హాయ్ అండి, ఈరోజు నేను ఉల్లి pakodi చేస్తున్నానండి.
ఉల్లి పకోడీకి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలండి, పెద్దవి ఒక 2 తీసుకున్నాము, ఒక 5-6 పచ్చిమిర్చి, శనగపిండి, టేస్ట్కి తగినట్లుగా ఉప్పు అండి, కొంచెం వంట సోడా, ఆయిల్ వేయించటానికి. ఇవండి కావాల్సిన పదార్థాలు. ముందుగా శనగపిండిని జల్లించుకోవాలండి. అందులో చిన్న చిన్న పలుకులు, పప్పులు అలాంటివి ఏమన్నా మిగులుతాయి. అది జల్లించిన తర్వాత మనం ప్రాసెస్ స్టార్ట్ చేయాలండి.
సాల్ట్ అండి, కొంచెం వంట సోడా అండి, ఎక్కువేం వేయట్లేదు, కొద్దిగా. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. ఉల్లి పకోడీకి ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలండి. నేను ఇంకా ఇందులో మసాలాలు అనేది ఏమి వేయట్లేదు, ఉత్తి ఉల్లిపాయ పచ్చిమిర్చి అంతేనండి. అదే మసాలా pakodi అనుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పౌడర్ ఇవన్నీ వేసుకోవచ్చు. ఉల్లి పకోడీకి ఇవేం అవసరం లేదండి, ఇలాగే ప్లెయిన్గా బాగుంటుంది. మసాలాలు అనేవి వేస్తే బాగోవు. జీలకర్ర పౌడరు లేదంటే వాము అవి కూడా వేయచ్చు. జీలకర్ర వాము అలాంటివి వేస్తే మా ఇంట్లో తినరండి, అందుకే నేను వేయట్లేదు, ఇందులో ఏం వేయట్లా. ఉల్లిపాయ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు బాగా ఎక్కువ ఉంటే బాగుంటుందండి ఇందులో. కరివేపాకు వేస్తున్నానండి కొంచెం, ఇది మా చెట్టుదేనండి, కోసేస్తున్నాను ఫ్రెష్. కరివేపాకు ఏ కూరలో అయినా సరే ఇలా నాకు చెట్టు నుంచి తీసి ఫ్రెష్గా వేసుకుంటే ఇష్టం అండి, అందుకని చెట్టు పెంచుకుంటున్నాను. నూనె అయితే కాగిందండి.
pakodi అయితే నూనెలో వేగుతుందండి. ఉల్లి pakodi ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే బాగుంటుంది, మరి సుద్దలు సుద్దలుగా వేయకుండా. ఫ్రై అయిపోయింది. ఇదిగో చూసారా, గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఇలా వస్తే చాలండి. ఇంకా నల్లగా ఫ్రై చేస్తే మళ్ళీ చేదు వచ్చేస్తుందండి. pakodi రెడీ అయిపోయిందండి.
అయిపోయిందండి pakodi. Pakodi చూసారుగా, అసలు నూనె మాత్రం పీల్చలేదండి, బాగుంది.
చూసారు కదండి మా pakodi. నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేసిన వారు అవుతారండి మీరు. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, ఒక లైక్ అయితే కొట్టండి. ఓకేనండి, బాయ్ అండి.